జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ ఎసిడిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయాయండి. యాసిడ్ రిఫ్లెక్సెస్ అని, తేన్పులు వస్తున్నాయని, కింద నుంచి గ్యాస్ రిలీజ్ అవుతుందని, విపరీతమైన ఛాతీ దగ్గర మంట ఉందని చెప్పేసి, అండ్ విపరీతమైన హెవీనెస్ ఉందని చెప్పేసి రకరకాల సమస్యలు. అది కూడా ఈ మధ్యకాలంలో యంగ్స్టర్స్ ఎక్కువ కంప్లైంట్ చేస్తున్నారు. లైక్ 30 to 35 years వాళ్ళలో 80% పిల్లలు ఈ ప్రాబ్లమ్స్ అధికంగా ఉన్నాయి. ఈ ఎసిడిటీ ప్రాబ్లం అసలు చాలా వరకు ఈ మధ్య కేసెస్లో ఈ ఆఫ్టర్ కోవిడ్ తర్వాత మనం హార్ట్ రిలేటెడ్ అంటే స్ట్రోక్స్ అని, హార్ట్ అటాక్స్ అని ఎక్కువ చూస్తున్నాం కదా. సో చిన్న ఇబ్బంది అనిపించినా సరే అది హార్ట్ ప్రాబ్లం ఏమో అని కంగారు పడిపోవడము, దానివల్ల ఓవర్ స్ట్రెస్ తీసుకోవడము, నిద్ర లేకపోవడము, ఎన్నో రకాల సమస్యలు మనం ఫేస్ చేసేటట్టు చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో కూడా 30 to 32 years వాళ్ళలో చాలామంది నేను ఎసిడిటీ ప్రాబ్లంతో నేను క్యూర్ చేస్తున్నాను. సింపుల్ ఏమీ లేదండి. ఫస్ట్ మనకి ఎట్ సైడ్ నుంచి ఎలా వస్తుంది పెయిన్, అది గ్యాస్ ప్రాబ్లమా హార్ట్ ప్రాబ్లమ్ ఎలా కనుక్కోవచ్చు అంటే, ఫస్ట్ మనకి తేన్పుల్లాగా వచ్చి ఛాతీ దగ్గర హెవీనెస్ అనిపిస్తుంది. హెవీనెస్ కూడా ఎలా ఉంటుంది అంటే ఒక కైండ్ ఆఫ్ బరువుగా అనిపిస్తుంది. అది కూడా మ్యాక్సిమం రేడియేటెడ్ పెయిన్ ఉండదు, అంటే ఒక సైడే ఉంటుంది, ఒక సైడే లైక్ ఒక పాయింట్లో ఇప్పుడు ఇటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ హెవీగా అనిపిస్తుంది. అది హార్ట్ ప్రాబ్లం అనుకోండి, ఈ చెయ్యి అంతా తిమ్మిరి లాగేసినట్టు, ఇదంతా లాగినట్టు అనిపిస్తుంది, అండ్ చాలా గుచ్చినట్టు, సూదితో గుచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈ కైండ్ ఆఫ్ ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా మీరు కార్డియాలజిస్ట్ని అప్రోచ్ అవ్వాలి. ఒకవేళ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే మాత్రం ఒకే చోట హెవీగా అనిపించడము, తేనుపు వచ్చేస్తే ఫ్రీ అయిపోతుంది మనకి. తేనుపు రాలేదనుకోండి ఇంకా చాలా హెవీగా అనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే కింద నుంచి గ్యాస్ రిలీజ్ అయిపోతుంది. సో ఈ కైండ్ ఆఫ్ ప్రాబ్లం ఉంటే మాత్రం మనం ఖచ్చితంగా ఇది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే, అధికంగా టెన్షన్ ఇప్పుడు తీసుకోవాల్సిన అవసరం లేదు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎవరికైతే ఉంటుందో, యాసిడ్స్ బాగా బయటకు వస్తున్నాయి. ఇప్పుడు మనం ఎలా ఉంటుందంటే స్పింక్టర్ అని ఉంటుంది. స్పింక్టర్ అంటే ఒక పొట్ట భాగం ఉంది కదా, అందరికీ డైజెస్టివ్ జ్యూస్ అంటే ఒక జ్యూస్ అనేది డైజెస్టివ్ జ్యూస్ అనేది స్టమక్లో ఉంటుంది. ఆ స్టమక్లో ఉన్న జ్యూస్ ఎప్పుడైతే మనకు ఫుడ్ వెళ్తుందో మనకి స్టమక్లోకి రెండు కలిసి డైజెషన్ బాగా అవుతాయి మనకి. ఇది బేసిక్ ప్రొసీజర్. సో ఈ ప్రొసీజర్లో ఎప్పుడైతే స్పింక్టర్ అంటే మనకి స్టమక్కి ఈసోఫాగస్ ఆహారనాళ మధ్యలో ఒక స్పింక్టర్ లాంటిది, ఒక చిన్న హోల్ లాంటి ఉంటుంది. ఈ హోల్ ఎప్పుడైతే మంచిగా అన్నం వెళ్తున్నప్పుడు ఓపెన్ అవుతుంది, అన్నం వెళ్ళాక క్లోజ్ అయిపోయి లోపల డైజెషన్ అవడానికి. సో ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ వాళ్ళకి ఈ స్పింక్టర్ అనేది కొద్దిగా లూజ్ అవుతుంది. సో లోపల స్టమక్లో ఉన్న గ్యాసెస్ అన్ని పైకి తంతూ ఉంటాయి అన్నమాట. ఆ గ్యాస్ట్రిక్ జ్యూస్లో ఉన్న యాసిడ్స్ అన్ని పైకి తంతూ ఉంటాయి, దానివల్ల తేనుపులు, విపరీతమైన తేనుపులు వస్తూ ఉంటాయి. సో ఇది చిన్న ఇన్ఫర్మేషన్ లాగా ఏంటిది ఇది. సో బేసికలీ ఇలా ఇది ప్రాసెస్ యాక్చువల్లీ. ఈ ప్రాబ్లం వల్ల కూడా మనకి స్పింక్టర్ వల్ల, స్పింక్టర్ లూజ్నెస్ ఉండడం వల్ల కూడా మనకి తేనుపులు, విపరీతమైన తేనుపులు వస్తుంటాయి. అసలు బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే దీనికి అసలు ఎందుకు ఈ ప్రాబ్లం వస్తుందంటే ఇర్రెగ్యులర్గా తినడం వల్ల, టైంకి తినకపోవడం వల్ల. చాలా కేసెస్లో నేను గమనించింది ఏంటంటే మన హాస్టల్స్లో ఉండడం వల్ల, లేదంటే చాలామంది ఏంటంటే హాస్టల్స్లో ఫుడ్ బాగుందని చెప్పి బాగుండదని కొన్ని కేసెస్లో బాగుండదని చెప్పేసి ఇర్రెగ్యులర్గా తినడం కొంతమంది చేస్తుంటారు. కొంతమంది నచ్చిన ఫుడ్ వాళ్ళకి నచ్చిన ఫుడ్ దొరకలేదని చెప్పేసి So throughout the day fastings ఉండడము, లేదంటే విపరీతమైన ఫాస్టింగ్స్ చేస్తుంటారు కొంతమంది. ఫాస్టింగ్స్ చాలా మంచిదే, ఒక పద్ధతి ప్రకారంగా ఫాస్టింగ్స్ చేస్తే దానివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేదు. ఒకవేళ పద్ధతి ప్రకారంగా లేకుండా పొగల నుంచి సాయంత్రం వరకు ఏమీ తినకుండా కడుపును అలా ఉంచి దానివల్ల విపరీతమైన గ్యాస్ట్రైటిస్ వస్తుంది, అది కూడా ఇబ్బంది. సో కాబట్టి రీజన్స్ ఏమున్నాయి, మనం ఇర్రెగ్యులర్గా తినడం వల్ల, లేదనుకుంటే ఏమీ తినకుండా ఫాస్టింగ్స్ చేయడం వల్ల వచ్చే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, కొంతమంది ఈ ఇర్రెగ్యులర్గా తినడం వల్ల, లేదంటే ఎక్కువ కాఫీలు టీలు తాగడం వల్ల, ఎక్కువ లెమన్ అంటే పులుపు బాగా తీసుకోవడం వల్ల కొన్ని కేసెస్లో దీనివల్ల కూడా యాసిడిటీ ప్రాబ్లం ఎక్కువగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే తేన్పులు వచ్చే వాళ్ళు కానీ, హెవీనెస్ ఉన్న వాళ్ళు కానీ, విపరీతమైన గ్యాస్ కింద నుంచి రిలీజ్ అయ్యే వాళ్ళకి కానీ బెస్ట్ రెమెడీ ఏంటంటే ఒక 250 ml వాటర్లో ఒక పావు స్పూన్ జీలకర్ర, 20 ఆకులు పుదీనా వేసుకొని లైట్గా మరిగించి ఫిల్టర్ చేసుకొని తాగండి. ఇలా పొద్దున్నే ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి, ప్రతిరోజు అప్ టు 1 వీక్ వరకు చేయండి. 100% చెప్తున్నాను, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ 100% తగ్గిస్తారు, తగ్గిపోద్ది కంప్లీట్గా తగ్గి యాసిడ్స్ కూడా చాలా వరకు కంట్రోల్ అవుతాయి మనకి, యాసిడ్ రిఫ్లెక్సెస్. అండ్ జీరా పుదీనా వాటర్ తాగడమే కాకుండా కొన్ని అవాయిడ్ చేయాల్సి వస్తుంది. మనం ఎక్కువగా పల్లీలు తింటూ ఉంటారు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండే వాళ్ళు పల్లీలు తినడం అవాయిడ్ చేయాలి, పులుపులు తినడం అవాయిడ్ చేయాలి కొన్ని రోజుల వరకు అండి. సమస్య కొన్ని రోజులు కంప్లీట్గా తగ్గిపోయిన తర్వాత మనం కొద్ది కొద్దిగా తిన్నా ఇబ్బంది ఉండదు. కానీ ఇబ్బంది ఉన్నప్పుడు ఇవి తీసామని ఇవి తింటున్నాం అనుకోండి, ఇంకా విపరీతంగా అయిపోయి అది it leads to so many పెద్ద కంప్లైంట్గా కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి పులుపులు కొద్దిగా అవాయిడ్ చేయండి. అండ్ వెరీ ఇంపార్టెంట్, పల్లీలు కొద్దిగా తినడం అవాయిడ్ చేయండి. టీ కాఫీలు తాగుతుంటే అది కొద్దిగా కంట్రోల్ చేసుకోండి. అండ్ వెరీ ఇంపార్టెంట్, పచ్చిమిర్చి లోపల విత్తనాలు ఉంటాయి కదా కూరల్లో, ఆ పచ్చిమిర్చి లోపల విత్తనాలు కూడా తీసేసి ఉండాలి. లేదంటే కొన్ని రోజులు పచ్చిమిర్చి కూడా వాడడం ఆపేసేయండి. కొద్దిగా కంప్లీట్గా హెల్దీ ఫుడ్ అప్పటికప్పుడే ఫ్రెష్గా ప్రిపేర్ చేసి, ఎక్కువగా స్పైసీనెస్ ఉండద్దు, పులుపు ఉండద్దు. ఒక 1 to 2 weeks వరకు మంచిగా జీరా పుదీనా వాటర్ తాగుతూ, స్పైసీ ఫుడ్ లేకుండా హెల్దీ ఫుడ్ తింటూ, అండ్ రెగ్యులర్గా 1 hour exercise చేసుకోండి పొద్దున్నే లేచాక. డెఫినెట్గా చెప్తున్నాను, మీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం 100% తగ్గుతుంది. అది ఒక్కొక్క కేసులో ఇప్పుడు ఇండివిజువల్ కేసెస్ని బట్టి ఇవి తినద్దు ఇవి తినచ్చు అని చెప్పచ్చు. బట్ ఇప్పుడు మీ కేసెస్లో ఒకవేళ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో పాటు ఇంకేమైనా థైరాయిడ్ ఉంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో పాటు మీకు ఇంకేమైనా పీసీఓడి ప్రాబ్లం ఉంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో పాటు డయాబెటీస్ ఉంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో పాటు బీపీ ఉంది, ఇలాంటి కాంబినేషన్ కంప్లైంట్స్ ఉన్నప్పుడు మనము ఫుడ్ విషయంలో కొద్దిగా అది ఫిజికల్గా చెప్పొచ్చు మనం ఇవి తినొద్దు ఇవి తినొద్దని. సో బట్ బేసికల్లీ ఎవరికైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుందో జీరా పుదీనా వాటర్ అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ హైడ్రోథెరపీ ట్రీట్మెంట్, ఒక టవల్ని నీళ్ళలో తడిపి బాగా పిండేసి ఛాతీ భాగంలో 10 నిమిషాలు వేసుకున్నా కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అద్భుతంగా తగ్గుతుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమా హార్ట్ ప్రాబ్లమా అని ఆలోచనలోనే హాస్పిటల్కి వెళ్లకుండా అది కాస్త వేరే ప్రాబ్లం కింద కన్వర్ట్ అయ్యి, అండ్ విపరీతమైన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండే వాళ్ళలో ఎక్కువగా మనం గమనిస్తే జాయింట్ పెయిన్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ జాయింట్ యాసిడ్స్ ఇక్కడ టచ్ చేసినా తేనుపు వస్తుంటుంది, కూర్చున్నా తేనుపు, ఏదైనా చిన్న యోగా చేద్దామని నిలబడి కూర్చొని కొద్దిగా 2-3 ఆసనాలు చేసినా కూడా తేనుపులో ఉంది, అంత క్రానిక్ అయిపోతుంది, చాలా ఇబ్బంది పడుతుంది, మనిషి కంఫర్టబుల్గా ఉండలేరు. కాబట్టి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు డెఫినెట్గా ఒక ఫుడ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి, టైంకి తినాలి, నీళ్ళు ప్రాపర్గా తాగాలి, తొందరగా పడుకోవాలి. ఇవన్నీ చేస్తే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండనే ఉండదు. ఇప్పుడు చెప్పిన మనం ప్రతి చిన్న సూచనలు కూడా చేసి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గించుకోండి. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.